ఫిర్యాదుదారుని వెంట స్టేషన్ కు వచ్చిన వ్యక్తిపై పోలీసులు దాడి చేశారు. సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం అగ్రహారానికి చెందిన బాతుకు రాజు అనే వ్యక్తిపై దాడి జరిగింది. అతని పరిస్థితి విషమంగా ఉండడంతో హుజూర్ నగర్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. బాతుకు సైదులు భవానీ అన్న వదినల పంచాయతీ విషయంలో వదిన కేసు పెట్టిందని స్టేషన్ కు తీసుకువచ్చి ఎస్ఐ కావాలనే స్టేషన్ లోపల లాకప్ లోకి తీసుకెళ్లి కాలుతో తన్ని లాఠీలతో కొట్టారు. అతని పరిస్థితి విషమంగా మారడంతో గరిడేపల్లి పోలీస్ స్టేషన్ కు చెందిన పోలీస్ వెహికల్లో హుజూర్ నగర్ ఏరియా ఆసుపత్రికి తరలించారు పోలీసులు.
పేరు శివకృష్ణ. ఈ బాతుక సైదులు వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ వివాదం వివాదం జరుగుతుండగా పోలీస్ స్టేషన్లో ఈరోజు పంచాయతీ నిర్వహించడం జరిగింది. ఆ పంచాయతీ క్రమంలో పంచ పంచాయతీ జరుగుతున్న సమయంలో ఆ ఎస్ఐ గారు వచ్చి దురుసుగా ప్రవర్తించడం జరిగింది. వచ్చి ఆ బాతుక సైదులు అనే వాళ్ళ బ్ర తమ్ముడిని వలరాజు గారిని తీసుకొని పోయి అతను లాకప్లోకి తీసు లాకప్లోకి తీసుకుపోయి చితకబాది అతను అన్కాన్షియస్ అన్కాన్షియస్ కాగానే అతని వెహికల్లోనే హుజూర్నగర్ ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఇంతవరకు ఆయనకి మాటలు కానీ ఎలాంటివి లేదు. ఆయనకి ట్రీట్మెంట్ నడుస్తూ ఉంది. ఈ ఎస్ఐ గారు ఇట్లా చేయడం ఇది చర్చనీయాంశం. ఎస్ఐ గారి మీద కఠిన చర్యలు ఎమ్మటే తీసుకోవాలా అని కోరుకుంటున్నాం.